ఏపీలో దారుణ ఘటన చోటు చేసుకుంది. మత్తు మూకల కీచక పర్వం. రోజంతా పొదల్లోనే నిర్బంధం. మూడు రోజులు పాటు కేశనపల్లిలో దళిత బాలికపై ఘాతుకం. అసలు ఏం జరిగింది వివరాలు చూస్తే, గన్నవరం మండలం వీరపనేనిగూడెంలో దళిత బాలికపై జరిగిన సామూహిక అత్యాచార ఘటనలో నిందితులంతా కూడా గంజాయి కేసుల్లో ఉన్న పాత నేరస్తులేని తేలింది. మంగళవారం నాడు వెలుగు చూసిన ఈ దారుణంపై పోలీసుల దర్యాప్తులో అనేక అంటే కీలక విషయాలన్నీ బయటపడ్డాయి. అసలు ఏం జరిగింది అని చూస్తే, ఈ నెల పదమూడవ తేదీన స్నేహితురాలి ఇంటి నుంచి రాత్రి పదకొండు గంటల సమయంలో బయటకు వచ్చిన దళిత బాలికను స్థానిక జడ్పీ పాఠశాల రోడ్డు మీదుగా ఏపీఐఐసి పారిశ్రామిక వాడలోకి తీసుకువెళ్లారు. నిందితులు బాలుడు, ఒక బాలుడి వయసు పదిహేను సంవత్సరాలు మాత్రమే. మిగిలిన వారు షేక్ అబ్దుల్ రజాక్లు. ఆ రోజు రాత్రి నుంచి పద్నాలుగో తేదీ మధ్యాహ్నం వరకు, అంటే పదమూడో తారీఖు రాత్రి పదకొండు గంటల సమయంలో కిడ్నాప్ చేసి పద్నాలుగో తేదీ మధ్యాహ్నం వరకు ఆమెను అక్కడ పొదల్లోనే నిర్బంధించారు. అనంతరం బాణావతు లక్ష్మణ జితేంద్ర కుమార్, కొండేటి అనిల్ కుమార్కి అప్పగించారు. వారు ఆ బాలికని ద్విచక్ర వాహనంపై ఎక్కించుకున్న వీరిద్దరూ కేశనపల్లిలోని ఖాళీగా ఉన్న గదిలో గదిలోకి తీసుకొచ్చారు. మద్యం, గంజా ఇచ్చి బిర్యానీ పెడుతూ ఉయ్యూరు నవీన్ కుమార్, పరస సంజయ్ వర్ధన్, పగడాల హర్షవర్ధన్, అలాగే పరస రాజేష్లు పద్నాలుగో తేదీ రాత్రి నుంచి పదిహేడవ తేదీ రాత్రి వరకు కూడా ఆమెపై అఘాయిత్యానికి పాల్పడ్డారు. గంజాయి ఎక్కువగా విక్రయించే ప్రాంతాల్లో కేసరపల్లి, వీరపనేనిగూడెం, తేలప్రోలు ప్రధానమైనవి. నిందితులు ఎనిమిది మంది ఈ మూడు గ్రామాలకు చెందినవారే. గంజాయిని విక్రయించే కేసరపల్లికి చెందిన కొండేటి అనిల్ కుమార్పై కంకిపాడు, గన్నవరం, అరిగిపల్లి పోలీస్ స్టేషన్లో ఏడు కేసులు ఉన్నాయి. అనిల్ కుమార్ నుంచి గంజాయి కొనుగోలు చేసి వీరపనేనిగూడెంలో లక్ష్మణ జితేంద్ర కుమార్, తేలప్రోలు పగడాల తేలప్రోలులో పగడాల హర్షవర్ధన్, అంటే అతని సిద్ధు అని కూడా అంటారు, యువకులకు విక్రయిస్తూ ఉంటారు. ఈ క్రమంలోనే జితేంద్రకు గ్రామానికి చెందిన పరసా రాజేష్, తాపీ పనిచేసే అబ్దుల్ రజాక్, ఉయ్యూరు నవీన్ కుమార్, పరసా సంజయ్ వర్ధన్, ఓ బాలుడు, వీళ్ళందరూ కూడా స్నేహితులయ్యారు. తొలుత బాలుడు రజాక్ నుంచి విషయం తెలుసుకున్న లక్ష్మణ జితేంద్ర, అనిల్ కుమార్లు పథకం ప్రకారం పద్నాలుగో తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు కూడా బాలికను గదిలో ఉంచి సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. ఇక నిందితులపై పాత కేసులు కూడా ఉన్నాయంటున్నారు. లక్ష్మణ జితేంద్ర కుమార్ క్యాటరింగ్ పనులు నిర్వహిస్తుంటాడు. విజయవాడ, మాచవరం, గన్నవరం, ఆత్కూరు స్టేషన్లో గంజాయిపై ఇతర కేసులు ఉన్నాయి. అలాగే ఆటో డ్రైవర్గా పనిచేసే హర్షవర్ధన్ అలియాస్ సిద్ధుపై ఆత్కూరు హనుమాన్ జంక్షన్ పోలీస్ స్టేషన్లో నాలుగు గంజాయి కేసులు ఉన్నాయి. తాపీ పనులు చేసే వీరపనేని గూడానికి చెందిన ఉయ్యూరు నవీన్ కుమార్, పరసా సంజయ్ వర్ధన్, పరసా రాజేష్, అబ్దుల్ రజాక్పై ఆత్కూరు స్టేషన్లో ఒక గంజాయి కేసు నమోదైంది. ఇక కేసరపల్లికి చెందిన కొండేటి అనిల్ కుమార్పై గన్నవరం నాలుగు, అరిగిపల్లిలో ఒకటి, కంకిపాడు ఒకటి చొప్పున ఆ స్టేషన్లో మత్తు పదార్థాల విక్రయంపై ఎన్డీపీఎస్ కేసులు అయితే కనుక నమోదై ఉన్నాయి. ఇక కేసు అయితే ముమ్మరంగా దర్యాప్తు చేస్తున్నామని చెప్తున్నారు. బాలిక నిర్బంధించిన వీరపనేనిగూడెం, కేసరపల్లి పరిసరాలను జిల్లా ఎస్పీ గంగాధర్రావు, డీఎస్పీ చలసాని శ్రీనివాసరావు గారితో కలిసి ఏలూరు రేంజ్ ఐజీ అశోక్ కుమార్ గారు బుధవారం సందర్శించారు. వీరపనేనిగూడెంలో యువకుల కదలికలపై కూడా గ్రామస్తుల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు.